వస్తుంది ఏమి రాలేదు. ఆ కూర్చున్నాక నాకేం జ్ఞాపకం వచ్చేసిందంటే నా కుమారుడా అనే మాట నా జ్ఞాపకం వచ్చేసింది. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
అంటే ఎంతమంది మనకు దేవుళ్ళు ఉంటే ఎవరు కూడా పిలిచిన వాళ్ళు లేరు. ఈయన నా కుమారుడా నా కుమారుడా అని నన్ను పిలిచాడు. వెంటనే రానన్నాను. నా కుమారుడు నువ్వు ఖచ్చితంగా రావాలి అంటే అవి ఉంటే ఏమి, ఎంటికలు ఉంటే ఏమి చేయమని చెప్పాడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
అంటే వెంటనే ఆయన ఎటు వెళ్ళిపోయాడు. మెలకు వచ్చిన పాటు ఏమొచ్చేసింది నాకు? ఆరోగ్యం వచ్చేసింది. దగ్గు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది. అసలు నేనే నేను కాదో తెలియటం లేదు. ఖచ్చితంగా ఆ మాట మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటే కుమిలి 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 ఏడ్చాను. తెల్లవారుజామున ఐదు గంటలకు మా తమ్ముళ్ళు, మర్దళ్ళు, నా భార్య అందరూ ఉన్నారు. అందరినీ లేపాను. దేవుడు పిలిచాడు రమ్మన్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మా పిల్లలు, మా తమ్ముళ్ళు అందరూ అంటారు, మా మాకున్న వాళ్ళందరూ చెప్తున్నారు, మాకున్న వాళ్ళన్నీ అందరూ చెప్తున్నారు, ఒకరు కాదు అందరి పేర్లు చెప్తున్నారు. ఈ అందరి పేర్లు చెప్పేసి నేను అన్నాను, మనం నమ్ముకున్న వాళ్ళు ఒక్కరు నన్ను పిలిచలేదన్న. ఇక వాళ్ళు ఏమైపోయిందంటే కుప్ప కూలిపోయారు. మా అన్న ఈ దగ్గి దగ్గి ఒకసారి చచ్చిపోయి మళ్ళీ బతికాడు కదా, పాపం ఈ బాధకు తట్టుకోలేక మనకు తెలియకుండా ఏదో మందు తీసుకొచ్చుకొని తిన్నాడు ఆయన. తిని చచ్చిపోయే ముందుగా ఈ మాట అంటున్నాడని నా నోటి దగ్గరకు వచ్చి మా తమ్ముళ్ళు ఇద్దరు వాసన చూస్తున్నారు. చూడంత ఆశ్చర్యం ఆలోచిస్తున్నారా? వచ్చి వాసన చూస్తున్నారు. అన్న ఎందుకు తిన్నామన్నా ముందు రేపు పొద్దున ఒంగోలు కన్నా తీసుకోకపోయినా మన అని చెప్పిన అన్నారు. నాయనా మీరు చెప్పిన పని నేనేం చేయలేదు, నన్ను దేవుడు పిలిచినాడు అన్న. అప్పుడు చెప్పాను, ఎవరు పిలిచినారంటే యేసు ప్రభు ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా పిలిచినాడు అని వాళ్ళకు. వాళ్ళందరూ ఆశ్చర్యపోయి, అంటే యేసు ప్రభు పిలిచాడు కదా నీకు ఎట్టుందన్నాను. నేను నేను కాదు అన్నాను. దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
అంటే దగ్గన్న దగ్గు దాని అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది. రాత్రి ఒంటి గంట రెండు గంటలప్పుడు నన్ను పిలిచాడు కదా, ఇప్పుడు ఐదు గంటలు అయింది. ఈ ఐదు గంటల వరకు అసలు ఆ అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది దగ్గు అన్నాను. దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
అందరూ ఆశ్చర్యపోయారు. పొద్దున్న అందరికీ ఈ విషయాలు చెప్పినప్పుడు ఇదేంది క్యాన్సర్ వ్యాధి ఏంది, అసలు చచ్చిపోయేటువంటి విషయం, యేసు ప్రభు ఎంత గొప్ప దేవుడు అని. మా నాన్న రెండు వందల యాభై కడుపు పూజారి, మా తాతల తండ్రుల పూజారి. ఎప్పుడైతే నా సాక్ష్యం చెప్పానో, ఎప్పుడైతే యేసు ప్రభు పిలిచేట్టు చేసినాడని చెప్పానో, మా నాయన గుండె కరిగిపోయింది, మా అమ్మ గుండె కరిగిపోయింది. అంటే ఆ పిల్లలు చిన్న పిల్లలు, ఆయన చచ్చిపోతే కోడలు ఆ బిడ్డలు ఏమైపోయేవాళ్ళు, మనమే ముసలోళ్ళం అయిపోతుంది. మరి యేసు ప్రభు చూడు ఎంత గొప్ప దేవుడు అని వాళ్ళందరూ కూడా మనసు మార్చుకొని పూజారు కదా మా నాన్న, అందరూ ప్రభుని నమ్ముకున్నారు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందరూ మా అత్త మామ అయితేనే మా తల్లి పెద్దవాళ్ళందరూ కూడా ప్రభువుని నమ్ముకొని అందరూ బాప్టిస్టులు తీసుకున్నారు. ఆలోచిస్తున్నారా? అంత గొప్ప కార్యాలు చేసి పరిశుద్ధ గ్రంథం చదవమన్నాడు నన్ను. అంటే నా కుమారుడా నా కుమారుడా అని పిలిచి, నా కుమారుడా ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం చదవమన్నాడు. నాకు అక్షరం ముక్కలేదు నాయన, నేను చదవలేను నాయన, నాకు చేత కాదన్నాడు. రెండోసారి అంటాడు, నా కుమారుడా నా కుమారుడు అని పిలిచి నేను చెప్తున్నాను నా మాట చొప్పున చదవమన్నాడు. దేవుని
స్తోత్రం.
ఇప్పుడు ఏ మాట చొప్పున?
యేసయ్య మాట చొప్పున.
అంటే నేను లేచి, మా ఇంట్లో కరెంటు కూడా లేదు, మేక మేకుతాడు మా నాయన, ఒక లాంతరు ఉంది, ఆ లాంతరు కింద పెట్టుకొని ఆయన చెప్పిన అధ్యాయం వచ్చిన తీసుకొని ఒక్కొక్క మాట చదువుతూ ఉంటే వచ్చేసింది. దేవుని చాలా సేపు ఏడ్చాను.
ఆమేన్. స్తోత్రం.
అంటే అది చదివిన తర్వాత మా బంధువులు మా స్నేహితులందరినీ పిలిచి యేసు ప్రభు నన్ను బైబిల్ చదవమన్నాడు, నేను బైబిల్ చదువుతున్నాను. జయంత్ రెడ్డి ఆయన ఆయన ఇచ్చాడు కొత్త నిబంధన చిన్న బైబిల్. బైబిల్ చదువుతున్నా అంటే మా వాళ్ళందరూ అంటారు, మీ నాయనకే చదువు లేదు, నీకు చదువు లేదు, మీ తమ్ముళ్ళు కూడా చదువు లేదు, నువ్వు బైబిల్ కల్లో స్వప్నములో దేవుడు బైబిల్ని చేతికిస్తే నువ్వు బైబిల్ చదువుతావా, ఎవరు నీకు చెప్పింది అని వీళ్ళ సొంతం అన్నదమ్ములు. ఒక ఆయన సుబ్బారావు ఆయన అన్నాడు, మాకుగా చెప్పాల్సింది నువ్వు ఆ బజార్లోకి వెళ్ళి చెవులు పూలు పెట్టుకోవాలి చెప్పు, వాళ్ళు వాళ్ళు అంటారు నీ మాట అన్నాడు. నువ్వు బైబిల్ చదువుతున్నావు, ఎట్ట చదువుతున్నావు బైబిల్ చెప్పు, మీ నాయనకే చదువు లేదు, నీకు చదువు లేదు, మీ తమ్ముడు చదువు లేదు అంటే ఆ మండలంలోకి వెళ్తే ఏదైనా పేరు రాసేయాలంటే చేతగాక ఏలు ముద్ర వేస్తున్నారు. మరి నువ్వు ఎట్ట బైబిల్ చదువుతున్నావు, అందులో స్వప్నములు అని అంటే, అయ్యా అవునో కాదో ఒకసారి మీరే చూడండి, నేను చదువుతాను. ఇప్పుడు చదువుతావా? చదువుతాను చూడండి నేను అన్నాను. చాలామంది కూడుకున్నారు. నా పేరు కొండయ్య. రే కొండయ్య, బ్లడ్ క్యాన్సర్లో చేసి ఇప్పుడు బాగు చేశాడు కదా, ఆ దేవుడు చదివిచ్చాడంట, ఆయన ఇప్పుడు బైబిల్ చదువుతున్నాడంట, అంటే అందరు చదివి చెప్తాడంట, రాండి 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 అని చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ గుంపులు గుంపులుగా వచ్చేసారు నా దగ్గర. అప్పుడు అన్నాను, ఇదిగో మీ దగ్గర చిన్న బైబిళ్ళు సువార్త చేసే వాళ్ళు ఇస్తారన్నమాట. అప్పుడు ఉంది చిన్న బైబిల్ అంటే ఆ గోడలో పెట్టినాయి, కిటికీల్లో పెట్టినాయి, అంటే పారేయకుండా, అదే ఎందుకు మనం పారేయాలని అక్కడ పెట్టుకున్నారు. ఇప్పుడు నేను చదువుతాను వాళ్ళకు ఎక్కడెక్కడో తీసుకొచ్చుకుంటున్నారు. తీసుకొచ్చుకొని అయితే మీరేం చదవని అవసరం లేదు, నేను చదువుతాను ముందు, నేను ముందు చదువుతాను, ఆ విషయాన్ని చూడండి, అంటే అది కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పండి, కరెక్ట్ లేదనుకో ఇక అంటే సరే సరే చెప్తాము. ఒకటో కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడు వచ్చిన ఏ శరీరము దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచు లోకములో ఉండి దేవుడు ఎర్రి వారిని ఏర్పరచుకున్నాడు.
ఆమేన్.
బలవంతులైన వారిని సిగ్గుపరచు బలమైనటువంటి వారిని, ఎన్నిక లేని వారిని, తృణీకరించబడిన వారిని ఏర్పాటు చేసుకున్నాడు
స్తోత్రం.
అని ఎప్పుడు చదివానో వాస్తవంగా వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి, బైబిల్లో ఉండే లేవు చూస్తే ఖచ్చితంగా ఒక్క అక్షరం కూడా పొరపాటు లేదు, కరెక్ట్గా చదివాను.